అభాగ్యులకుఎల్లప్పుడూ తాముఅండగాఉంటామని రాజమహేంద్రవరంసిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక తిలక్ రోడ్లోని తన కార్యాలయంలో నలుగురు విద్యార్థులకు, అనారోగ్యంతో బాధపడుతున్న ఒకరికి నెలకు సరిపడా మందులను వారి భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున పరిశీలకులు బత్తుల తాతబాబు తదితరులతో కలిసి అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ బాధల్లో ఉన్న వారికి తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని అన్నారు. తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిత్యం నిర్వహిస్తూనే ఉంటున్నామని అన్నారు. పేద విద్యార్థులకు ఫీజులు చెల్లించడం, పేదల కోసం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం చేస్తున్నామని అన్నారు. ఇక తమ కూటమి ప్రభుత్వం కూడా ప్రజల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తోందన్నారు. అందులో భాగంగానే లక్షలాది మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆరోగ్య ఖర్చుల నిమిత్తం సహకారాన్ని అందిస్తోందన్నారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు సుమారు కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వందలాది మందికి అందించడం జరిగిందన్నారు. ఇంకా సుమారు అరవై లక్షల రూపాయల వరకు సంబంధించి యాభై రెండు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని అన్నారు. ఏది ఏమైనా ప్రజలకు అందుబాటులో ఉంటూ అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ అధ్యక్షులు తవ్వా రాజా, తెలుగుదేశం పార్టీ నాయకులు మజ్జి మణికంఠ, ఎర్రంశెట్టి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నగరంలో ఆర్థికపరమైన సమస్యతో అది వైద్యం కానీ విద్య కానివ్వండి, ఓ పక్కన ప్రభుత్వ పరంగా వచ్చే అందిపుచ్చుకుంటున్న అందని వారు ఇంకా చాలా సంఖ్యలో ఉన్నారు. కొన్ని వైద్యపరంగా ఉన్నాయి, మీ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి ఏదో విధంగా ఊరట తీసుకొస్తా ఉన్నాం. ఇంకా కానీ ఉన్నాయి మా ట్రస్ట్ నుంచి మా పరిధిలో మా సొంత డబ్బుతోటే ప్రతి పదిహేను రోజులకి ఒక కార్యక్రమం చేసి అర్హులైన వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజున కొంతమందికి ఆ కార్యక్రమం చేయడం జరిగింది, చేస్తూనే ఉన్నాం. మొదటి రోజు నుంచి కూడా నేను చెప్పాను, ఏదో ఒక కారణం మీద బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే ఉభయ గోదావరి జిల్లాలో పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలు ఎన్నికల ప్రక్రియలోని క్యాన్వాసింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఎదురవుతూ ఉన్నాయి కొన్ని సమస్యలు. ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా ఉంటే మా కార్యక్రమం చేస్తున్నాం, ప్రభుత్వం నుంచి రాని కార్యక్రమాలు మా పరిధిలో మేము చేయగలిగే సాయం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మరలా ఇప్పుడు విజ్ఞప్తి చేస్తున్నట్లు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, దాతలైతే వస్తూ ఉన్నారు. ఇంత ముందు మీద గమనించినట్లయితే దాతలు ఉదారంగా వస్తూ ఉన్నారు, సాయం చేస్తూ ఉన్నారు. ఇంకా రావాల్సిన సంఖ్య కూడా చాలా ఉంది. చేయగలిగిన శక్తి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా వారి వారి యొక్క సాయం అందించినట్లయితే నగరంలోని అనేక మందిని ఏదైతే సమస్యతోటి ఎవరైనా ఆదరిస్తారని ఆశతో ఉన్న వాళ్ళందరినీ ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. వారందరూ కూడా ముందుకొచ్చి వారు చేయాల్సిన కార్యక్రమం ఎవరికి వారు చేసినట్లయితే సమాజంలో కొన్ని సమస్యలు మనం తొలగించడానికి అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఆ ఆలోచనతోటి ముందుకు రావాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.